ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం sivanandalahariలో రెండవ శ్లోకం గురించి అయితే మనము విందాము. రెండవ శ్లోకంలో అవతారికలో చెప్తూ ఉన్నారు, శంకరులు మొదటి శ్లోకంలో పార్వతీ పరమేశ్వరులకు నమస్కార రూపమైన మంగళమును చేసి పార్వతీ పరమేశ్వరుల వల్ల కలిగే శివానందము స్థిరంగా తన మనసునందు నిలిచి ఉండవలనని దీనిలో వేడుకుంటూ ఉన్నారు. ముందుగా శ్లోకం అయితే విందాము. గళంతీ శంభుత్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతోర్హద భువి sivanandalahari. పద విభాగము: గళంతి శంభోత్వచ్చరిత సరిత కిల్బిషరజ దళంతి ధీకుల్యాసరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతోర్హద భువి sivanandalahari. ఇక్కడ టీకాలో చెప్తున్నారు, శంభో ఓ శివ, త్వచ్చరిత సరిత త్వత్ నీ యొక్క చరిత చరిత్రము అనే సరిత నది నుండి గళంతి జారుచున్నటిదియు కిల్బిషరజ పాపములని ధూళిని దళంతి ఖండించుచున్నదియు అణిచివేయుచున్నదియు ధీకుల్యాసరినిషు ధీ మానవుల బుద్ధులు అనే కుల్య పిల్ల కాలువల యొక్క సరణిషు మార్గముల యందు పతంతి పడుచున్నట్టిదియు సంసార భ్రమణ పరితాపోపశమనం సంసార జనన మరణ రూప సంసార చక్రమునందు భ్రమణ తిరగడంతో కలిగిన పరితాప అత్యంత సంతాపము యొక్క దుఃఖము యొక్క ఉపశమనం ఉపశాంతిని దిశంతి ఇచ్చుచున్నదియు మచ్చేతో హ్రదభువి మచ్చేతో హ్రద భువి మచ్చేత మత్ ప్లస్ చేత మత్ నా యొక్క చేత మనస్సు అనే హ్రద భువి మడుగు ప్రదేశమునందు వసంతి నిల్చుచున్నదియు అయిన sivanandalahari శివ శివుని దర్శించడం ధ్యానించడం వల్ల కలిగే ఆనందము ఆనందము అనే లహరి ప్రవాహము విజయతం సర్వోత్కృష్టముగా ఉండుగాక అని టీకాలో చెప్తూ ఉన్నారు. ఇప్పుడు తాత్పర్యం అయితే విందాం. ఓ శంకర, భక్త పరిపాలనము మొదలైన చరిత్రలు మహానదులు. ఆ నదుల నుండి స్రవించి ప్రవహిస్తూ పాపములు అనే దుమ్మును అణిచివేస్తూ ఉన్న ఈ sivanandalahari భక్తుల బుద్ధులు అనే పిల్ల కాలువల్లో పడి సంసార తాపాన్ని శాంతిపరుస్తూ నా హృదయం అనే పెద్ద మడుగులో పడింది. శివుని ధ్యాన దర్శనాదుల వల్ల కలిగే ఆ ఈ ఆనంద ప్రవాహం ఇంకా ఎప్పుడూ నా హృదయం అనే మడుగు నుండి బయటకు రాకుండా స్థిరంగా అక్కడే ఉండేటట్లు అనుగ్రహించు. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, శంభు అంటే సం అంటే సుఖాన్ని, భావయతి అంటే కలిగించేవాడు అని అర్థం. కాబట్టి శివుడు శంభుడు అను అనబడతాడు, శంభుడు అని అనబడతాడు. శివుడు ఆశ్రితులకు సుఖం ఇస్తాడని భావం. వేదం కూడా శివుడిని గూర్చి నమస్ నమసంభవేచ అని చెప్పింది. sivanandalahari అంటే పార్వతీ పరమేశ్వర దర్శన ధ్యానాదుల వల్ల కలిగే ఆనంద ప్రభావము అని అర్థం. ఆనంద ప్రవాహము అని అర్థం. ప్రవహించిన ఆనందము వంటి ఈ స్తోత్రము జీవుల పాపములను తాపమును పోగొట్టి దివ్యమైన ఆనందమును ప్రసాదిస్తుందని భావం. చైతన్యవంతమైన శాంతిని ఆనందము అని, నిలకడగా ఉండే ఆనందాన్ని శాంతి అని పిలవచ్చు. ఈ సుఖశాంతిని ప్రసాదించేవాడు శంభుడు. ఈ sivanandalahari స్తోత్రం యొక్క ఉత్పత్తి స్థానం గురించి, దానివల్ల శివు జీవులకు కలిగే ప్రయోజనం గురించి ఈ రెండవ శ్లోకం చెప్తూ ఉంది. భావార్థ దీపికలో చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి వివరణ అయితే చెప్తూ ఉన్నారు. తచ్చరిత సరిత అంటే గళంతి, త్వత్ ప్లస్ చరిత అనగా శివుని చరిత్ర. పరమేశ్వరుడు మార్కండేయుడు మొదలైన భక్తులను ఏ ఏ కాలాల్లో ఏ ఏ విధంగా పరిపాలిస్తూ వస్తూ ఉన్నాడో దాని గురించి చెప్పేది శివుని చరిత్ర. పరమేశ్వరుడు ఎందరో భక్తులను రక్షించేవాడు కదా. ఈ శివానందరి ఎక్కడ పుట్టిందంటే శివ చరిత్ర అనే సరిత్తు నుండి పుట్టిందంట. సరత్తు అంటే నది. పరమేశ్వరుని చరిత్రలనే నదుల నుండి ఈ శివానంద ప్రవాహము గళంతి అంటే జారిపడింది అని అర్థం. శంకరుడు తన భక్తులను రక్షించిన గాథలు అనేవి నదులు అనుకుంటే ఆ చరిత్ర నదుల నుండి ఈ శివానంద ప్రవాహము వెలువడిందంట అన్నమాట. ఇక్కడ రెండోది కిల్బిషరజో దళంతి. శివుడు చేసిన భక్త రక్షణ గాథలు అనే నదుల నుండి పుట్టిన ఈ శివానంద ప్రవాహము ఏం చేస్తోందో చూద్దాం. కిల్బిషరస్సును ముక్కలు ముక్కలుగా ఖండించి వేస్తోంది. కిల్బిషము అంటే పాపము, పాపము అంటే నిత్య సత్యమైన శివతత్వాన్ని తెలుసుకోలేకపోవడం, అనిత్యమైన జగత్తును అంటి పెట్టుకుని నశించే సుఖాల కోసం తాపత్రయపడటం. ఈ శివానంద ప్రవాహము కిల్బిషరజమును అనగా పాపములను ధూళిని దళంతి అంటే ఛేదిస్తోంది, అంటే కడిగి పారేస్తోంది. ఈ చరిత్రలు ఈశ్వర చరిత్రలనే నదుల నుండి ప్రవహించే ఈ sivanandalahari మన పాపములని ధూళిని కడిగి పారవేస్తోంది. శివానందలహరితో పాప ప్రక్షాళన అవుతోంది. అంటే శివుని దివ్య చరిత్రల శ్రవణం వల్ల పాపములు నశిస్తాయని భావము. తర్వాతది దీకుల్యాసరణిచు పతంతి. పాపాలను ప్రక్షాళన చేసిన sivanandalahari దీకుల్యాసరణిషు అనగా బుద్ధులనే పిల్ల కాలవల్లో ప్రాకులాడుతుందంట. ప్రతి చిన్న భావనలోనూ కూడా శివుని మహత్తత్వాన్ని అర్థం చేసుకోవడానికి వీలు కల్పిస్తుంది. అజ్ఞానంతో మానవుడు గ్రహించలేకపోతూ ఉంటే ఇది పరమేశ్వరుని తత్వం అని బుద్ధి తెలుపుతుంది. మనసు గ్రహించిన విషయాల్లోని మంచి చెడ్డలను వివేక జ్ఞానంతో బుద్ధి నిర్ణయిస్తుంది. అటువంటి బుద్ధులన్నీ పిల్ల కాలువల ద్వారా sivanandalahari అనే మహానది ప్రవహించి అంతరంగాన్ని ప్రక్షాళన చేస్తుందని మనం గ్రహించాలి. తర్వాత దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం. సంసార భ్రమణము, సంసారం అంటే చావు పుట్టుకలతో సర్వ దుఃఖాలతో సర్వకాలాల్లో సాగిపోతూ ఉన్న అజ్ఞానం. భ్రమణం అంటే భ్రాంతి. సంసారంలో పడి కొట్టుకుపోతూ గమ్యం కానక తిరుగుళ్ళు పడటమే భ్రాంతి. పరితాపోపశమనం, పరితాప ప్లస్ ఉపశమనం. పరితాపము అంటే సంసార భ్రాంతి నిలుపున కాల్చివేస్తూ ఉండడమే, నిలువునా కాల్చివేస్తూ ఉండడమే, అది అణిగిపోవడమే ఉపశమనం. ఆ విధంగా సంసార భ్రాంతి తాపశమనం కలిగించేది sivanandalahari. దిశంతి అంటే ఇచ్చేది, అనగా సంసార తాపం నుండి ఉపశాంతిని ఇచ్చేది sivanandalahari. తర్వాతది వసంతి మచ్చేతో హ్రద భువి. మచ్చేతో హ్రద భువి, మత్ ప్లస్ చేతః అంటే నా మనస్సు. నా మనసు ఎటువంటిది? హ్రద భువి అంటే మడుగు ప్రదేశము వంటిది. నా మనస్సు అనే మడుగు ప్రదేశంలో sivanandalahari వసంతి అంటే ఉంటున్నది. ప్రస్తుత శివచరిత్రములనే నదిలో నుండి పుట్టిన శివానంద ప్రవాహము బుద్ధులని పిల్లకాలువల ద్వారా ప్రవహించి భక్తుని మనస్సు అనే మడుగులో పడింది. ఆ భక్తుని మనస్సు అనే మడుగులో తుచ్చమైన తిమి తిమింగలాలు ఉన్నాయి. అవి భక్తుని దిక్కు తెలి తెలియనీయక ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. ఆ పాప పంకిమలను ఇంకింపచేసి ఈ sivanandalahari భక్తుని మనసులో విజయతాం అనగా సరోత్కృష్టమై నిత్య నివాసము చెయ్యాలని శంకరుల ఆకాంక్ష. శివనామస్మరణం, శివపాద భజనం పాపములు పోగొట్టి సంసార తాపాన్ని తీర్చి మానవులకు మహా ఆనంద స్థితిని పొందడానికి ఉత్తమమైన సులువైన మార్గమని శంకర పరోక్షంగా దీనిలో సూచించారు. శివపురాణం వంటి శివచరిత్రలు చదివితే పాపక్షయమై మహానంద సుఖము కలుగుతుందని దీని భావం. తర్వాత మనము మూడో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. హరహర మహాదేవ శంభో శంకర. ఆ శివ భగవాన్ అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.